నంద్యాల పట్టణంలో నీటి సమస్య తలెత్తకుండా పట్టణంలో అమృత స్కీమ్ ద్వారా వెలుగోడు నుండి పైప్ లైన్ ద్వారా నీటి సరఫరా అనంతరం పట్టణంలో 2 రోజుల పాటు మరమ్మతులు చేయడం జరుగుతుంది. రాత్రి నుండి మున్సిపల్ సిబ్బంది, అధికారులు పైప్ లైన్ పనులు వేగవంతం జరుగుతున్న పైప్ లైన్ పనులు పరిశీలించిన మున్సిపల్ కమిషనర్ ఈ పైప్ లైన్ పనులు పూర్తయితే పట్టణంలో త్రాగునీటి సమస్య తీరుతుందని, 22వ తేదీకి పనులు పూర్తయితాయని ప్రజలు సహకరించాలని, వార్డులలో ఎక్కడైతే త్రాగునీటి సమస్య ఉంటే మున్సిపల్ కార్యాలయంలో సంప్రదిస్తే ఆ వార్డులకు నీటి ట్యాంకర్ల ద్వారా త్రాగునీటి పంపించడం జరుగుతుందని, ప్రజలు ఎక్కడ కూడా నీటి సమస్యతో ఇబ్బంది పడకూడదని పనులు ప్రారంభించడం జరిగిందని తెలిపారు.
మీరేది నంద్యాల.
ఈ పైప్ లైన్స్ ఇంటర్లింక్ చేసే కార్యక్రమం అనేది టేకప్ చేసి వీలైనంత త్వరగా దాన్ని కంప్లీట్ చేసి 23వ తేదీ అందరికి కూడా సక్రమంగా మంచినీటి సరఫరా చేయడం కోసం తగు చర్యలు తీసుకుంటున్నాము. ఒకవేళ కొంచెం త్వరగా చేయగలిగి సక్సెస్ఫుల్గా అయితే 22 ఈవినింగ్కే ప్రయత్నం చేస్తామని అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ 2 రోజుల పాటు ఎక్కడైతే ముఖ్యమైన ప్రాంతాలు ఉన్నాయో వాటిలో కూడా అవసరమైన చోట ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయడం జరుగుతుంది. ఏదైనా ప్రజలకు నీటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మీరు దయచేసి మున్సిపాలిటీలో ఒక మంచినీటి సరఫరాకు సంబంధించిన ఒక హెల్ప్ లైన్ను మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. 7702776048. మళ్ళీ ఒకసారి చెప్తాను, 7702776048. ఈ నెంబర్లో మీకు నీటి సరఫరాకు సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే మీకు తెలియజేస్తే వెంటనే దాని మీద సంబంధిత సిబ్బంది, అధికారులు తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి 2 రోజుల పాటు నీటి సరఫరాలో అంతరాయం కలిగినందుకు చింతిస్తూ, మరి రానున్న రోజుల్లో ఇంకా ఎక్కడ కూడా పట్టణంలో నీటికి సంబంధించిన సమస్య అనేది రాకుండా ఈ కార్యక్రమం టేకప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.